చాలామంది ఎలా ఉంటుందంటే, సొలొమోను ఒక మాట చెప్తాడండి, ఒకడంట పైకి నవ్వుచుండినను వాని హృదయంలో బాధ ఉంటుందట. ఈ రోజులలో సంఘం అంతా అలానే ఉంది. పైకి మాత్రం అందరు బాగానే ఉంటారు, ప్రైజ్ లాడ్ అంటే అందరు ప్రైజ్ లాడ్ అంటారు, కరెక్టే. కానీ లోపల ఎలా ఉంటుందంటే కదిలిస్తే కానీ చెప్పలేం, అనేక సమస్యలు. కానీ ఇక్కడ దేవుని వాక్యం అలా కాదండి. ఏమని చెప్తున్నది? క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ఎముకలు గుర్తుపెట్టుకోండి, సంతోషకరమైన మనసు ఎముకలకు బలమునిస్తుందట, దుఃఖకరమైన మనసు ఎముకలను ఏం చేస్తుందట? బలహీనపరుస్తుందట. నేను నమ్ముచున్నాను, ఈరోజు యెహోవా హస్తము నీ మీదకి చాపబడి ఉన్నది. నీ యొక్క ప్రార్థన దేవుడు వినబోచున్నాడు. ఇప్పుడు దేవుడు నీ ఎముకలను బలపరచబోతున్నాడు అండి. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, మనుషులు నీకున్న చదువును బట్టి అంచనా వేస్తారు, మనుషులు నీకున్న ఉద్యోగాన్ని బట్టి అంచనా వేస్తారేమో, మనుషులు నీకున్న హోదాను బట్టి అంచనా వేస్తారు, మనుషులు వారికి ఉన్న టాలెంట్ని బట్టి వాని యొక్క స్థాయి ఇంతే అని అంచనా వేస్తారు. కానీ దేవుని కృప నీ మీదకి కనుక వస్తే నిన్ను ఎవరు ఎంత తక్కువగా చూసినా, నిన్ను ఎవరు ఎంత హీనంగా చూసినా, నిన్ను ఎవరు ఎంత ఇబ్బందిగా చూసినా, నిన్ను ఎవరు ఎంత చులకనగా చూసినా, వారందరి ఆలోచనలను దేవుడు వ్యర్థంగా చేసి వారి ముందే దేవుడు నిన్ను హెచ్చించి వారికంటే గొప్పగా నిన్ను నిలబెట్టబోతున్నాడంట. హల్లెలూయా. ఇక నువ్వు కన్నీళ్ళు విడవాల్సిన అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. దేవుడు కనపరచబోతున్నాడు. దేవుడు సమాధానం దయచే.